మొత్తానికి కింద మీద పడి OG ట్రైలర్ అయితే చూశాను భయ్యా. ట్రైలర్ ఎలా ఉందో చెప్పే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక OG ట్రైలర్ గురించి చెప్పాలంటే ఒకే ఒక మాట చెప్తా భయ్యా, ప్యూర్ గూస్ బంప్స్ అని చెప్పాలి. అసలు ఏమన్నా ఉందా ట్రైలరు, బుర్ర పాడసలు. ఒరిజినల్ ట్రైలర్ అయితే రిలీజ్ కాలేదు, కానీ నిన్న ఎల్బీ స్టేడియంలో ఫ్యాన్స్ కోసమని పవర్ స్టార్ గారే ట్రైలర్ని వదిలాడు. రియల్లీ ట్రైలర్ మాత్రం ఓ రేంజ్లో ఉంది భయ్యా. ఇందులో పవర్ స్టార్ గారి స్టఫ్ ఉంటుంది మామ, మాటలు లేవు అసలు. ఆ స్వాగేంటి, ఆ వాకేంటి, ఆ ఫైర్ ఏంటి, చూస్తున్నంతసేపు స్టన్ అయిపోయా, ఆ రేంజ్లో ఉంది. మరి ఫ్యాన్ బై డైరెక్ట్ చేస్తే ఏ రేంజ్లో ఉంటుంది? ఇలాగే ఉంటుంది మరి. ఇక ట్రైలర్లో తమనన్న ఇచ్చిన బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. కాకపోతే ఫస్ట్ టైం అనుకుంటా ఒక ట్రైలర్ని కూడా ఇలా పైరసీలో చూడటం. మరి ఒరిజినల్ ట్రైలర్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు, కానీ వేరే లెవెల్లో ఉంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది భయ్య. మరి మీకెలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.